తెలుగు వారందరికీ నమస్కారం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ meeseva ఆన్లైన్ పోర్టల్లో ఇన్కమ్ సర్టిఫికేట్కి అప్లై చేయడం ఎలా.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది.
అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
meeseva ఆన్లైన్ పోర్టల్లో ఇన్కమ్ సర్టిఫికేట్కి అప్లై చేయడం ఎలా. దీనికోసం మనం first of all application download చేసుకోవాలి. అప్లికేషన్ ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. meeseva ఇప్పుడు గూగుల్లో వెళ్ళేసి meeseva.gov.in అనే పోర్టల్లోకి వెళ్తే మనకు meeseva పోర్టల్లోకి వెళ్తుంది. అక్కడ రెండు ఉంటాయి, meeseva ఆంధ్రప్రదేశ్, meeseva తెలంగాణ ఉంటాయి. నేను meeseva ఆంధ్రప్రదేశ్లోకి వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మనకి ఇక్కడ క్విక్ లింక్స్ అని దీనిలో meeseva సర్వీస్ ఫామ్స్ అని ఉంటుంది. ఇది క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ప్రతి ఫాము మీసేవాలో ఏ ఏ సర్వీసులు అయితే ఉన్నాయో ఆ సర్వీస్ ప్రతి ఒక్క ఫామ్ కూడా ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ దొరుకుతుంది. ఇప్పుడు income certificate అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇక్కడ పైన మీకు ఈ డిపార్ట్మెంట్ నేమ్స్ అన్నమాట. income certificate అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్. రెవెన్యూలోకి వస్తే ఇక్కడ ఇవన్నిట్లో దూరాట కష్టం అనుకుంటే కంట్రోల్ F click చేసి ఇన్కమ్, ఇప్పుడు చూడండి అగ్రికల్చర్ ఇన్కమ్ వచ్చింది. మనకు కావాల్సింది అగ్రికల్చర్ ఇన్కమ్ కాదు, ఎంటర్ చేయండి. ఇదిగోండి income certificate, fee reimbursement form, general form. మీకు ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఫీజు రియంబర్స్మెంట్ మీద క్లిక్ చేయండి, డౌన్లోడ్ అవుతుంది. లేదంటే జనరల్ ఇన్కమ్ అయితే జనరల్ ఇన్కమ్ మీద క్లిక్ చేయండి. ఓకే, ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూసాం. ఇప్పుడు meeseva పోర్టల్ ఆన్లైన్ పోర్టల్లోకి వచ్చేసి ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో income certificate క్లిక్ చేయండి. మనకు ఒక application form, online application అనేది ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి, అక్కడ మనకు వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్లో ఫీజు రీయింబర్స్మెంట్ అని ఒకటి ఉంది.
జనరల్ ఇన్కమ్ అని ఒకటి ఉంది. మరి ఇక్కడ ఒకటే అప్లికేషన్ ఉంది. ఎలా అనేది చూస్తే ఫీజు రీయింబర్స్మెంట్ అంటే ఇక్కడ అప్లికెంట్ ఇన్కము, పేరెంట్ ఇన్కమ్ అని రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ అంటే కుర్రవాడు చదువుకుంటున్నాడు కాబట్టి అతనికి సంపాదన ఉండదు, అతని పేరు మీద income certificate తీసుకుంటే అది పనికి రాదు. సో ఫాదర్ పేరు మీద income certificate తీసుకోవాలి. కాబట్టి ఫీజు రీయింబర్స్మెంట్ అయితే పేరెంట్ ఇన్కమ్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ ఈ కాలమ్స్ అన్నీ మామూలుగా అప్లికెంట్ పేరు ఇవన్నీ మామూలే. ఇక్కడ చూడండి, అప్లికెంట్ పేరు నేమ్ అని క్లిక్ చేసినప్పుడు, అప్లికెంట్ ఇన్కమ్ అని క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఒకసారి ఇక్కడ గమనించండి, application number, okay application number, ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ప్రీఫిల్ చేయడానికి మ్యాక్సిమం ఆధార్ కార్డు యూజ్ చేయకుండా అప్లికేషన్ ఫిల్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆధార్ కార్డులో ఏదో ఒక మిస్టేక్ ఉంటుంది. మీరు అక్కడ ఈజీగా అయిపోద్ది అనేసి ఆధార్ కార్డు కొట్టేసి ప్రీఫిల్ కొట్టంగానే మీరేంటి మీ ఆధార్ కార్డులో ఉన్న మిస్టేక్ అనేది మర్చిపోయి ప్రీఫిల్ కొట్టేస్తారు. మీరు నెక్స్ట్ అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది, ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఓకే చేస్తారు. కానీ మీరు సర్టిఫికేట్ తీరా తీసుకున్న తర్వాత మీరు చూస్తే ఆధార్ కార్డులో ఏదైతే తప్పు ఉందో అది ఆల్రెడీ అక్కడ వచ్చేసింది. ఆ రిస్క్ లేకుండా మాన్యువల్గా టైప్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను అప్లికెంట్ ఇన్కమ్ అని టైప్ చేశాను కదా, ఇక్కడ చూడండి applicant income, applicant name, relation ఇలా ఉంది. అదే నేను పేరెంట్ ఇన్కమ్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి ఏమొచ్చింది, స్టూడెంట్ నేమ్ వచ్చింది. Student name, father name రాయాలి. అలా రెండింటికి డిఫరెన్స్ అది. ఒకటే గుర్తు, ఫీజు రీయింబర్స్మెంట్ అంటే పేరెంట్ ఇన్కమ్, తండ్రి పేరు మీద ఇన్కమ్ తీసుకోవాలి. జనరల్గా కావాలి అంటే జనరల్ జాబ్ పర్పస్ కానీ ఏదైనా లోన్ పర్పస్ కానీ అయితే జనరల్గా కావాలి అంటే అప్లికెంట్ నేమ్ అనేది, అప్లికెంట్ ఇన్కమ్ అనేది క్లిక్ చేయండి. Okay, first parent income fee reimbursement చూద్దాం. ఇక్కడ సపోజ్ అప్లికెంట్ నేమ్ టైప్ చేస్తున్నాను, ఫాదర్ నేము, ఫుల్ నేమ్ కావాలంటే ఫుల్ నేమ్ రాసుకోవచ్చు. Gender, date of birth mandatory ఏం కాదు. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ ఎక్కడైతే రెడ్ కలర్ స్టార్ గుర్తు వేసిందో అది కంపల్సరీ మ్యాండేటరీ ఫీల్డ్. ఆ ఫీల్డ్ కంపల్సరీ ఫిలప్ చేయాలి. మిగతావి వదిలేసినా కానీ ఇబ్బంది ఉండదు. ఇది ఎలాగో నీకు ఇన్కమ్ సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ బర్త్ అనేది రాదు కాబట్టి ఇక్కడ ఎంటర్ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. Next door number, landmark, Guntur district, Phirangipuram మండలం, ఫిరంగిపురం గ్రామం, pin code number 522529. Okay, ఇప్పుడు ఇక్కడ చూడండి పోస్టల్ డీటెయిల్స్ అని ఉంది. ఇది ఎవరికంటే మళ్ళీ మన విలేజ్ ఒకటి, మనం ఉండేది ఒక చోట. అలాంటి టైంలో మనకి పోస్ట్ ద్వారా రావాలనుకున్న వాళ్ళు ఇది యూజ్ చేస్తారు. అవన్నీ జరిగే పనులు కాదు. ఓకే, ఇది లీవ్ it ఇది అవసరం లేదు, ఇది వదిలేసేయండి. ఇది ఇస్తే మీకు కంపల్సరీ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. పోస్టల్ గెస్ట్లు ఇట్లాంటివి ఏమి ఉండదు, అవన్నీ ఏముండదు. పోస్టల్ అనేది అసలు సెలెక్ట్ చేసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ ఆన్ ల్యాండ్స్, ఇవన్నీ ఏం అవసరం లేదు. మీరు ఎక్కడ ఇన్కమ్ ఎంటర్ చేయాలంటే ఇక్కడ టోటల్ ఇన్కమ్ దగ్గర మాది ఇయర్కి ఒకసారి, ఇయర్కి ఒక రకంగా చెప్తారు ఈ స్కాలర్షిప్ లిమిటేషన్, ఇన్కమ్ ఇంత ఉండాలి ఇంత ఉండాలి అనేసి. దాని ప్రకారం నా మామూలుగా నేను రఫ్గా 45,000 వేస్తున్నాను, 45,000 వేసాను. మామూలుగా అయితే ఇయర్కి ఒక రకంగా చెప్తూ ఉంటారు, ఇంత ఇన్కమ్ మాత్రమే ఉండాలి, లేదంటే స్కాలర్షిప్ రాదు అది అని. దాన్ని బట్టి మీరు ఎంటర్ చేసుకోండి. ఇకపోతే డెలివరీ టైపు, ఇక్కడ మనం ఆల్రెడీ పోస్టల్ తీసేసాం, ఈ పోస్టల్ అవసరం లేదు కాబట్టి మాన్యువల్ అని క్లిక్ చేసి ఇక నెక్స్ట్ అప్లికేషన్ ఫామ్ అప్లోడ్ చేయండి. అప్లికేషన్ ఫామ్ అప్లోడ్ చేసి కంపల్సరీ పీడిఎఫ్లో ఉండాలి. మీరు స్కాన్ చేసిన ప్రతి ఫైల్ కూడా కంపల్సరీ పీడిఎఫ్లో ఉండాలి. ఇక తర్వాత total size of all upload documents should not exceed 3 MB. ఇక్కడ మూడు IT స్లిప్లు ఇవ్వరు కాబట్టి, IT return, pay slip ఎట్లాంటివి ఇవ్వరు కాబట్టి అప్లికేషన్ ఫామ్ ఒకటి చేస్తారు, తర్వాత రేషన్ కార్డు ఒకటి చేస్తారు. ఈ రెండు కూడా 3 MBకి మించి ఉండకూడదు, కంపల్సరీ PDF అయి ఉండాలి. ఓకే, నేను రఫ్గా వేరే ఫైల్ పెడుతున్నాను, PDF ఇందా మనం డౌన్లోడ్ చేసిన PDF ఉన్నాయి కదా అవి పెడుతున్నాను, జస్ట్ డెమో కోసమే కాబట్టి. ఓకే, ఇది ఎంత సైజ్ ఎంత ఉంది, Okay, 150 KB. Next ration card 150 KB. Okay, show payment. Enter Aadhaar number, prevent this payment. Okay, enter Aadhaar number అంట. ఓకే, ఆధార్ నెంబరు ఇచ్చేద్దాం. అదే రఫ్గా వేస్తున్నాను. Okay, show payment. Okay, ఇప్పుడు అమౌంట్ ఎంత 35 రూపీస్ చూపించింది. Confirm payment. ఇక్కడ మొత్తం ఛార్జీలు కలుపుకొని ఇక్కడ మనకి ఎక్స్ట్రా గమనించారు లేదు, మనకి ప్రతి సర్వీస్కి వచ్చేసి 4 రూపాయల 56 పైసలు, 5 రూపాయలు వేసుకోండి, 5 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది అనమాట, అంతే, 40 రూపీస్ పడుతుంది. ఓకే, ఇప్పుడు ఈ నంబర్ అనేది మీరు అప్లికేషన్ మీద రాసుకోవడం కానీ, లేదంటే ఇది ప్రింట్ తీసుకోవడం కానీ, ఇది మొత్తం మీరు పేమెంట్ చేసిన తర్వాత ప్రింట్ వస్తుంది కదా, ఆ ప్రింట్ తీసుకొని దానికి అటాచ్ చేసి రెవెన్యూ ఆఫీస్లో సబ్మిట్ వాళ్ళకి విఆర్ఓకి ఇవ్వాలి. వాళ్ళు వెరిఫై చేసుకొని అన్నీ బాగుంటే సర్టిఫికెట్ ఇష్యూ చేస్తారు. సర్టిఫికేట్ ఇష్యూ చేసిన తర్వాత మనం ఇందాక అనుకున్నట్టుగానే మనకి ఇది కంపల్సరీ, ఇది గవర్నమెంట్ నుంచి వచ్చిన పోర్టల్ కాబట్టి గజిటెడ్ సైన్తో వస్తుంది కాబట్టి వైట్ పేపర్ ఇచ్చినా కానీ ప్రాబ్లం లేదు. ఇన్ కేస్ వైట్ పేపర్ ఎక్కడైనా యాక్సెప్ట్ చేయకపోతే దగ్గరలో ఉన్న మీసేవాకి వెళ్ళేసి స్టేషనరీ ప్రింట్ ఖర్చు, స్టేషనరీ కానీ ప్రింట్ కానీ కలుపుకొని 10-15 రూపాయల ఖర్చుతో సర్టిఫికేట్ ప్రింట్ తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.